హోంగార్డుల సంక్షేమానికి ప్రాధాన్యత శ్రీకాకుళం ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి. ఘనంగా అరవై రెండవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం. నీతి నిజాయితీతో అప్పగించిన విధులు బాధ్యత, అంకిత భావంతో నిర్వర్తించి నూతనోత్తేజంతో మరింత మెరుగైన సేవలు ప్రజలకు అందించాలని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారు పేర్కొన్నారు. శ్రీకాకుళం ఎచ్చెర్ల జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ మైదానంలో నిర్వహించిన అరవై రెండవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ క్రమంలో ముందుగా పరేడ్ కమాండర్ హోంగార్డ్ శశిభూషణ్ జిల్లా ఎస్పీ గారికి గౌరవ వందనాన్ని సమర్పించారు. అనంతరం పరేడ్ కమాండర్ ఆధ్వర్యంలో నిర్వహించిన రైజింగ్ డే పరేడ్ను జిల్లా ఎస్పీ తిలకించారు. పరేడ్ నిర్వహణలో రెండు మూడు ప్లేటెన్లు మొదటి, ద్వితీయ బహుమతులను గెలుచుకున్నారు. పరేడ్ కమాండర్, ప్లేటెన్లు కమాండర్ సిబ్బందికి జిల్లా ఎస్పీ మెడల్స్ వేసి సత్కరించారు. సంతృప్తిని వ్యక్తపరిచిన జిల్లా హోంగార్డ్ ఆర్గనైజేషన్. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో గాయపడిన రేవతి అనే హోంగార్డుకు ఆమె వైద్య ఖర్చుల కొరకు ప్రత్యేక చొరవ చూపించి ఖరీదైన వైద్యాన్ని అందించి ఆమె ప్రాణాలను కాపాడినందుకు జిల్లా హోంగార్డ్ ఆర్గనైజేషన్ తరఫున జిల్లా ఎస్పీనకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ జిల్లాకి మంచి పేరు తీసుకొస్తామని, శ్రీకాకుళం జిల్లా పోలీస్ యంత్రాంగానికి ఎటువంటి మచ్చ లేకుండా విధులు నిర్వర్తించి మంచి పేరు తీసుకొస్తామని, హోంగార్డు సంక్షేమం కొరకు జిల్లా ఎస్పీ తీసుకుంటున్న చర్యలను హోంగార్డ్ ఆర్గనైజేషన్ సంతోషం వ్యక్తపరిచి హర్షధ్వానాలతో జిల్లా ఎస్పీకి కృతజ్ఞతా భావాన్ని తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు వివేకానంద, శేషాద్రి, ప్రసాదరావు, సిఐలు ఇమాన్యువల్ రాజు, అవతారం, ఆర్ఐ నరసింగారావు, ఆర్ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, హోంగార్డ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తాము. బట్ ఆ ఇన్స్ట్రక్షన్ మీకు ఎలా రీచ్ అవుతుంది, లేదంటే దానివల్ల మీకు ఏ సమస్య వస్తుంది, లేదంటే రెగ్యులర్ రొటీన్ డ్యూటీస్లో మీకు ఏ సమస్యలు ఉన్నాయి, హెల్త్ సమస్యలు ఏమున్నాయి, ఫ్యామిలీ సమస్యలు ఏమున్నాయి అనేది మీరు చెప్పకపోతే మనకు తెలియదు. ఎందుకంటే డిస్ట్రిక్ట్లో ఏడు వందల మంది హోమ్ గార్డ్స్ ఉన్నారు, పదమూడు వందల మంది పోలీస్ స్టాఫ్ ఉన్నారు. ప్రతి ఒక్కరి గురించి ప్రతిరోజు మనము సమస్యలు ఏమున్నాయనేది మనకు తెలియకపోవచ్చు. కాకపోతే మీరు ఫోన్ ద్వారా అయినా కావచ్చు, లేదా హోమ్ గార్డ్స్ ఇన్ఛార్జ్ ద్వారా కావచ్చు, లేదా డైరెక్ట్గా మీరు డిపోకి వచ్చినా ప్రాబ్లం లేదు. మీరు వచ్చిన సమస్యను మాత్రం మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు పక్కా చెప్పాలి. మన వైపు నుంచి దాన్ని మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి ఎంతవరకు సాల్వ్ చేయగలమో అంతవరకు చేస్తాం. But at the same time నాకు ఒక రిక్వెస్ట్ కూడా ఉంది మీకు సంబంధించి. మనం డ్యూటీస్ ఏదైతే చేస్తున్నామో దాన్ని డెడికేటెడ్గా, ప్రాపర్గా, జెన్యున్గా చేయాలి. మన వైపు నుంచి తప్పు ఉండకూడదు, ఎదుటివాడు వేలెత్తి చూపించకూడదు. ఎందుకంటే మనకి లా అండ్ ఆర్డర్ పోలీస్ ఎంత ఇంపార్టెంటో హోమ్ గార్డ్స్ అంత ఇంపార్టెంట్. సో దయచేసి మనకు డ్యూటీస్ని ప్లస్ ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు చెప్పొచ్చు, అందరం అవైలబిలిటీలో ఉన్నాము. ఏఆర్ డిఎస్పీ కావచ్చు, హోమ్ గార్డ్స్ ఇన్ఛార్జ్ కావచ్చు, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓస్ కావచ్చు, లేదా నేను కావచ్చు. సో అందరము అవైలబిలిటీ ఉంటాము. బట్ దయచేసి మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు వచ్చి చెప్పండి. మనం ఎంతవరకు సాల్వ్ చేయగలమో అంతవరకు చేయగలం. ఇంత బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే మనకు రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చేయము హోమ్ గార్డ్స్ వైపు నుంచి. And two three days practice తోటి ఇంత బాగా చేయడం అన్నది గుడ్ జాబ్ ఇది. సో మనకి కమాండర్ ఎవరైతే ఉన్నారో I congratulate him for the good parade. So I thank all of you. మీరు డిపార్ట్మెంట్ కావచ్చు, సొసైటీ కావచ్చు, మీరు చేస్తున్న డ్యూటీస్ వెళ్ళకట్టలేనివి. అట్ the same time మన ఆరోగ్యాన్ని, మన ఫ్యామిలీస్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంతకన్నా ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ మనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ thank you. And అందరికీ మరొకసారి హోమ్ గార్డ్స్ అవతర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఫాస్ట్ రావాలమ్మా, రండి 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 ఫాస్ట్. అలా అలా రండి, అటు నుంచి రా, నెక్స్ట్ రా, అటు రా. రండి, ఆ డ్యాన్స్ మీద రండి.
సార్
అలా వెనక నుంచి రండి, అటు నుంచి
సార్ ఇటు
రా, అటు నెక్స్ట్ నెక్స్ట్
సార్, వీళ్ళందరూ గ్రౌండ్ చక్కగా డెకరేట్ చేయడానికి వీళ్ళే కారణం సార్. గత రెండు రోజుల నుంచి వీళ్ళందరూ కూడా ఈ ఫ్లవర్ డెకరేషన్ అయితేనేమి, తర్వాత ఎల్ఈడి డెకరేషన్ అన్ని కూడా దగ్గరుండి చూసుకున్నారు సార్.
మీద ఇవ్వండి అమ్మ, నెక్స్ట్ నెక్స్ట్ దగ్గర నెక్స్ట్ రా, భాస్కర్ రావు రా, ముందురా.
సార్.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ